గోకులంలో చిన్నప్పుడు కృష్ణుడు ఎంతో సరదాగా గోవుల్ని కాచేవాడు, గోపికలతో ఆటలు ఆడేవాడు. కృష్ణుడు చిన్నప్పుడు నీలం రంగులో ఉండేవాడు. ఒకసారి అతనికి ఒక సందేహం వచ్చింది. నేను నీలం రంగులో ఉన్నాను, కాని రాధ మరియు గోపికలు నాకంటే అందంగా, తెల్లగా ఉన్నారు. వారు నన్ను ఇష్టపడతారా? అతను ఈ విషయాన్ని తన తల్లి యశోద దగ్గర అడిగాడు. అప్పుడు యశోదమ్మ చిరునవ్వుతో ఇలా చెప్పింది. నాకు ఒక మంచి ఆలోచన ఉంది. నువ్వు రాధ మీద కూడా రంగు పోస్తే అప్పుడు మీ ఇద్దరూ ఒకేలా అయిపోతారు కదా. ఈ ఆలోచన కృష్ణుడికి ఎంతో నచ్చింది. ఆ తరువాత కృష్ణుడు తన మిత్రులతో కలిసి రాధ మరియు గోపికలపై రంగులు చల్లాడు. మొదట గోపికలు ఆశ్చర్యపోయినా తర్వాత అందరూ ఆనందంగా రంగులు ఆడుకున్నారు. ఈ సంఘటన తర్వాత గోకులంలో ప్రతి ఏటా రంగుల పండుగ జరపడం మొదలుపెట్టారు. అప్పటినుంచి హోళీ పండుగను ప్రేమ, స్నేహం, ఆనందానికి ప్రతీకగా జరుపుకుంటూ వచ్చారు. నేటికీ మధుర, వృందావన్, గోకుల, బర్షాణా లాంటి ప్రాంతాల్లో హోళీ చాలా ఘనంగా జరుపుకుంటారు.